నియోజకవర్గ ప్రజలకు విశాఖపట్నం ప్రజలకు రాష్ట్ర ప్రజలందరికి కూడా ముందుగా నా హృదయప్రధుడి నమస్కారాలు విశాఖపట్నం సౌత్ నన్ను దగ్గరగా చేసుకొని ఒక అన్నదమ్ముడిగా ఒక కొడుకుగా చాలా నన్ను ఓన్ చేసుకొని వాళ్ళ నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తున్నందుకు వాళ్ళకి రుణపడి ఉంటాను వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా వాళ్ళు రుణం తీసుకునే అవకాశం నాకు దేవుడు ఇస్తున్నందుకు ఖచ్చితంగా దక్షిణ నియోజకవర్గాన్ని ఒక గ్రీన్ సిటీగా తయారు చేయడానికి నా శక్తివంతం లేకుండా పనిచేస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నా అందరూ ప్రెస్ మీట్లు గెలిచిన తర్వాత పెట్టి చెప్తారు నేను ముందే చెప్తా ఉన్నా నా విజయం నాకు తెలుసు కాబట్టి నేను ముందే చెప్తా ఉన్నా ఒక అద్భుతమైన విజయాన్ని నాకు అందించబోతా ఉన్నారు నేను దురదృష్టంగానే ఎంటాడితే ముప్పై వేల మెజారిటీతో గెలుస్తాను అదృష్టం అయితే యాభై వేలతో గెలుస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా ఖచ్చితంగా మినిమం ముప్పై మ్యాక్సిమం యాభై ఖచ్చితంగా నేను గెలుస్తానని చెప్పేసి ఓపెన్ గా నేను చెప్తా ఉన్నాను మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను నిన్న మొన్న చూస్తూ ఉన్నాం రాష్ట్ర రాజకీయాల గురించి జగన్మోహన్ రెడ్డి గారికి రేపు ఏ ప్రభుత్వం రాబోతుందో చాలా క్లారిటీగా తెలుసు ఎందుకంటే ఆయన ఆ విధమైన స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తున్నారంటే ఏజెంట్లు దొరకరని ఎలక్షన్ ఏజెంట్లు దొరకరనే ఒక ఉద్దేశంతో మాత్రమే అలాంటి స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు ఎలక్షన్ కి వెళ్ళడానికి ఏజెంట్లు ఉత్సాహంతో పనిచేయాలంటే ప్రభుత్వం వస్తుందని చెప్పేసి వెళ్తారు రాదంటే దొరకరు కాబట్టి ఆ ఏజెంట్ల కోసం ఆయన అలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు తప్ప ఏ ప్రభుత్వం అధికారంలో రాబోతుందన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు ఏదో రూల్ బుక్ చేస్తున్నాం ఫుడ్ అంతా కూడా ఫేక్ ఎవరు కూడా నమ్మొద్దు నూట ముప్పై ఐదు మినిమం నూట యాభై ఐదు మ్యాక్సిమం ఉమ్మడి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఎటువంటి డౌట్ లేదు మీరు రేపు నాలుగో తారీఖున ఉదయం పది గంటలకే మీకు అర్థమైపోద్ది ఎవరు ఎన్ని చెప్పినా రాబోయే రిజల్ట్ అది ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు ప్రజలని మభ్య పెడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి నేను ఎవరే చెప్తా ఉన్నా అసలు మీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు మీ మంత్రులు పన్నెండు గంటలకే ఎలక్షన్ వదిలేసి పారిపోయారు అది తెలుసా మీకు పన్నెండు గంటలకే చీరలు ఎత్తేసారు ఫ్రెండ్ తెలిసిపోయి చీరలు ఎత్తి పారిపోయారు అది తెలుసుకోండి ఫస్ట్ పన్నెండు గంటలకే హ్యాండ్సప్ నువ్వు పెట్టిన క్యాండిడేట్లు అందరూ కూడా పన్నెండు గంటలకే హ్యాండ్స్ ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే కోరుకున్నారు ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం చాలా ముఖ్యం ఈ రాష్ట్ర ప్రజలు అభివృద్ధి తప్ప నాకు బటన్ నొక్కాల్సిన అవసరం లేదు మాకు మాకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయండి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోండి ఎంప్లాయీస్ హ్యాపీగా ఉండాలి బిజినెస్ మ్యాన్ హ్యాపీగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు కోరుకుంటుంటే నేను ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుతాను నేను ఇంట్లో బయటకు రానని చెప్పేసి మీరు పరిపాలించారు దానికి భిన్నంగా ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు ప్రజల కొరకు ఒకటే విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి విశాఖపట్నం మెట్రో కావాలి పోలవరం కావాలి ఈ రాష్ట్రంలోని ఎల్గొండ కావాలి ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ క్లియర్ అవ్వాలి ఈ రాష్ట్రం అప్పుల బాధ నుంచి కాపాడుకోవాలి ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలని చెప్పేసి ఈ రాష్ట ప్రజలు కోరుకుంటుంటే నేను ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుతానని చెప్పేసి ఇంట్లో కూర్చున్నారు తప్ప ఈ రాష్ట ప్రజలు చేసింది ఏం లేదు ఇవాళ ఈ రాష్ట్రంలో యువతంతా కూడా మీరు గమనించండి ప్రతి ఒక్కరు కూడా అటు చెన్నై హైదరాబాద్ బెంగళూరు వెళ్ళిపోతా ఉన్నా ఎంప్లాయ్మెంట్ కోసం ఒక్క కంపెనీ కూడా ఒక యాభై వేలు ఛార్జీ ఇచ్చే కంపెనీ ఒకటి కూడా ఇచ్చా పట్టుకు వచ్చిన పరిస్థితి లేదు ఒక ఇండస్ట్రీ లేదు ఒక ఐటీ కంపెనీ లేదు ఏమీ లేదు ఎక్కడ కూడా ఏమీ లేదు ఏమన్నంటే అంటే నేను మ్యానుఫ్యాక్చర్ మొత్తాన్ని అమలు చేశాను ఎక్కడ చేశావా మద్యవా నిజేదనో చేసావా సిపిఎస్ వెంటనే చేస్తాను చేసావా వద్దు ఏ ఎంప్లాయీస్ అందరికి కూడా పర్మిట్ చేస్తానో చేశారా ఏమీ చేయలేదు ఎక్కడా ఒక్కటి కూడా చేయలేదు ప్రాజెక్టులు అన్నారు ఎయిర్పోర్ట్ అన్నారు ఏమీ చేయలేదు ఏదో బటన్ నొక్కుంటే బటన్ నొక్కు నువ్వు నొక్కడం తప్ప ఏమీ చేసింది లేదన్న విషయాన్ని మీరు గ్రహించాలి ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిపోతా ఉంది అందులో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయాలు దేశ రాజకీయాల్లో కూడా కీరోలు పోషించబోతా ఉన్నారు మీరు ఇది గుర్తుపెట్టుకోండి ఈ రాష్ట్రం అభివృద్ధి పదం నడవాలంటే ఉమ్మడి ప్రభుత్వం రావాలి ఉమ్మడి అభ్యర్థులకు గెలవాలని రాష్ట్రపతి రిసైడ్ అయిపోయారు మీరేదో బెదిరిస్తే ఓట్లేస్తారు నాయకులు బెదిరించగలరు నాయకుల యొక్క వ్యాపార సంస్థల మీద దాడులు చేయించగలరు నాయకుల్ని బెదిరించి ఏదో చేయగలరు కానీ మీరు ప్రజల్ని ఏం చేయలేరు కదా లోపలికెళ్ళి మీరేం చేయగలరు దౌర్జన్యాలు ఎక్కడ చేయగలరు ప్రజలు మీరు ఏమీ చేయలేరు ఇవాళ ఎంప్లాయీస్ కానీ బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఉమ్మడి ప్రభుత్వం రావాలి రాష్ట్ర ప్రభుత్వం బాగుపడాలి ఈ రాష్ట్రం బాగుపడాలి ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి జరగాలి దేశంలో నెంబర్ వన్గా గా ఉండాలి ఈ రాష్ట్రం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు కాబట్టి ఇవాళ ఏమైనా పరిస్థితులు ఉన్నాయి మరి మీరు చూస్తే విశాఖపట్నం చూస్తే విశాఖపట్నం పార్లమెంట్ వరకు తీసుకోండి ఏడు నియోజకవర్గాలు కూడా ఇక్కడ గెలవబోతా ఉన్నాం ఉమ్మడి అభ్యర్థులు గెలబోతా ఉన్నారు మొత్తం పదిహేడులో పద్నాలుగు సీట్లు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం ఒకటి టఫ్ ఫైట్లో ఉన్నాం ఎవరైతే చెప్తా ఉన్నారో ఏదో కబుర్లు చెప్తా ఉన్నారు ఏవి కూడా నమ్మాల్సిన అవసరం లేదు బాక్సులు ఓపెన్ చేసిన తర్వాతే ఎక్కడ ఏజెంట్లు అక్కడ పారిపోతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏజెంట్లు పారిపోతారు మీరు చెక్ చేసుకుని వాళ్ళని చెప్తా ఉన్నా ఎవరికైనా ఛాలెంజ్ చేస్తా ఉన్నా పారిపోతారు ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో ఆ విధంగా రిజల్ట్ ఉండబోతా ఉంది మేకపోతుగా మీరు అంతా కూడా ఏజెంట్లు దొరక్క ఏజెంట్లు రారే చెప్పేసి అలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు తప్ప రిజల్ట్ వాళ్ళకు కూడా తెలిసిన విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలకి నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నా ఎవరైతే ఇక్కడ ఏదో ల్యాండ్ మాఫియాలు ఏ కబ్జాలు ఉన్నాయి అన్ని కబ్జాలు కూడా చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరు కూడా కొనే ముందు ఆలోచించాలి జాగ్రత్తగా ఉండాలి న్యాయబద్ధమైనటువంటి పరిపాలన జరగబోతూ ఉంది అద్భుతమైన పరిపాలన కోసం రాష్ట్ర ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు ఆ విధంగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు అదే కోరుకున్నారు అదే జరగబోతూ ఉంది ప్రజా తీర్పు అదే రాబోతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు ముఖ్యంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అక్కడ కనీసం ఒక మట్టి మట్టి కూడా చేసిన పరిస్థితులు లేవు మెట్రో గవర్నమెంట్ వచ్చినప్పుడు పక్కలు కొలిచారు చాలా మంది మంత్రులు వెళ్ళి ఈ రోజు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేవు పోలవరం వాటర్ అదిగా ఇదిగా అన్నారు అది లేదు సో ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతారు మీరు చెప్పండి సో అలా ఎలాంటి తీర్పు రాబోతుందో కూడా మీరు ఊహించరు అనమాట సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజలు అద్భుతమైన పరిపాలన కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి మేమందరం కూడా నాలుగో తారీఖు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అందరికీ అర్థమయ్యే విధంగా ప్రజలు రాబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ప్రతి ఒక్కరికి ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలకు సౌత్ నియోజక ప్రజలకు నా కోరిక తీర్చబోతున్నటువంటి సౌత్ ప్రజలకి ప్రత్యేకంగా పేరు పేరున మనస్ఫూర్తిగా ముందుగానే నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు ఇంకేమైనా ఉంటే కరెక్టే సార్ మీరు నేను కూడా చూశాను ఈ మధ్య అదే ఆర్టీ అంట ఆయన ఎవడు ఆ టీవీ నెలలో తన్ని ఆ గుర్రమోహన్ ఎవడు రవి ఎవడు వాడిని మళ్ళీ తంతారు జనాలు అలాంటి రిజల్ట్ చెప్తే ఆ గుర్రమోహన్కి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా నీకు దమ్ముంటే నేను రాజకీయాలు మానేస్తా నీకు దమ్ముంటే నువ్వు టీవీ మూసేస్తావా ఆర్టీ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆ గుర్రమోహడికి మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా నేను ఛాలెంజ్ చేస్తున్నా నువ్వు ముందే చెప్పి నీ మీద కేసు కూడా వేసాం నీకు దమ్ముంటే గుర్రమోహడా నీకు దమ్ముంటే నేను తండ్రి టీవీ నెల గుర్తుందా మళ్ళీ తల్లి కోసం ఎలాంటి రిజల్ట్ చెప్పకు నేను మళ్ళీ చెప్తా ఉన్నా నేను ఛాలెంజ్ చేస్తున్నా రాజకీయాలు మానేస్తాను నువ్వు చేయగలవా దమ్ముందా ఓపెన్గా అలాగే సుమ్మన్ టీవీ వాడెవడో చెప్తా ఉన్నాడు వాడికి చెప్తా ఉన్నా నేను ఛాలెంజ్ చేస్తా దమ్ముందా నీకు దమ్ముంటే రండి నేను ఛాలెంజ్ చేస్తున్నాను మీరు జగన్మోహన్ రెడ్డి గారికి అమ్ముడు పోవచ్చు ఆయన బబురుకోండి మమ్మల్ని డ్యామేజ్ చేయొద్దు మమ్మల్ని డ్యామేజ్ చేస్తే ఎవరితో అక్కడ ఇక్కడ మాకంటే నీతి మంత్రులు ఎవరు ఉన్నాడు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను మీకు ఎవరికైనా ఛాలెంజ్ చేస్తున్నా మీకు దమ్ముంటే ఆ సాక్షి వాడికి మన దాకా నేను దేవుణ్ణి అక్కడ ఉన్న రోజులు దేవుడు వీరుడు అబ్బా ఆత్మ ఆయన బయటకు వచ్చేవారికి నేను దేవుడు అయిపోయినాట దొంగన అయిపోయినట్ట సాక్షి మీడియా వచ్చిన తర్వాత జర్నలిజం చచ్చిపోయింది జర్నలిస్టులు చంపేశారు ఆ అదే కొనసాగుతా ఉంది ఇంకా టీవీ నైన్ కూడా మొన్న ఏదో ఒకసారి చూశా ఆయనకు పెద్ద మనిషి ఉన్న టీవీ నైన్ ఆయన చాలా విలువైన గౌరవిస్తాం మేము ఆయన కూడా వన్ సైడ్ అవడం అని చాలా దురదృష్టంగా ఆయన కూడా ఏం చెప్తా ఉన్నా ఏదో అది కూడా తప్పు చెప్తా ఉన్నా చూడడం మానేశాం చూసే విధంగా ఉన్నారు ఛానల్స్ ఈ ఛానల్ చూడాలని కోరికగలిగే విధంగా ఉండాలి తప్ప మీకు నచ్చినట్టు ఆడవడ రైజ్ అంటారు రైజ్ సరే నీ ఛాలెంజ్ రా పెట్టుకో పెట్టుకో నేను గెలుస్తానని చెప్తున్నా గెలవన్నా కదా ఈ సంవత్సరం మూసేస్తారా మీరు ఎవరికైనా ఛాలెంజే దమ్ముంటే మీరు వన్ సైడ్గా చేసుకుంటూ పర్లేదు మీకు మా మీద నిందలేయడానికి ప్రయత్నం చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎవరి మీద ఎలా స్టేట్మెంట్ ఉన్నారు నేను కోరుకుంటా ఉన్నా నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీరు అమ్ముడుపోండి పర్లేదు జర్నలిజం కాపాడండి జర్నలిజం కాపాడండి జర్నలిస్టులు చాలా మంది ఉన్నారు నీతి నిజాయితీగా వాళ్ళ ఆత్మ ఘోషిస్తుంది మీ వల్ల మీ వల్ల దగ్గర పనిచేయడానికి ఇబ్బంది పడుతున్నారు మీకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నా ఎవరైతే సర్వేలు అన్నారో నేను ఛాలెంజ్ చేస్తున్నా మీకు ఎవరో దమ్ముంటే నేను రాజకీయాలు తప్పుకుంటా మీకు దమ్ముందా నేను రాజకీయాలు తప్పుకుంటా మీ సర్వే సంస్థలుగా నీగా దమ్ముందా మీ టీవీ ఎవరి చెప్పి టీవీ ఛానల్ దమ్ముందా ధైర్యం ఉందా రండి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఓపెన్ ఛాలెంజ్